తెలంగాణలో ఈ రోజు మళ్ళీ పిఎస్సి భేటీ అయితే జరిగింది. ఆ భేటీలో అందరూ ఉన్నారు, అలాగే మంత్రులతో పాటు ముఖ్యమంత్రి కూడా కూర్చున్నారు. వచ్చే నెలలో ఎన్నికలు చేద్దామని పిఎస్సి భేటీలో కొంతమంది అయితే మెజారిటీ సభ్యులందరూ కూడా వచ్చే నెలలో పెడదాం ఎన్నికలు అని చెప్పారు. దానికి రేవంత్ రెడ్డి అయితే ఓకే చేశారు. కానీ ఇది ఇప్పుడు కాదు, గత కొన్ని నెలల నుంచి వాయిదా వేస్తూ వచ్చారు. దాదాపు ఇప్పుడు ఒక పది పదిహేను సార్లు ఇదే విషయం చెప్పారు. పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి జరుగుతాయి వచ్చే నెల వచ్చే నెల వచ్చే నెల అంటున్నారు. కానీ ఆ వచ్చే నెల ఏదో అర్థం కాలేదు, మళ్ళీ వచ్చే నెల అంటున్నారు. ఇప్పుడు నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్ ఇచ్చామంటున్నారు. అందులో మళ్ళీ పది శాతం ఏమొచ్చేసి ఆ ముస్లిమ్స్ కూడా ఉన్నారు. మరి మిగతా శాతం అంతా ఏంటి, అగ్రవర్ణాలకు ఇస్తారా అనేది కూడా ఒక ఇది ఉంది. నలభై రెండు శాతం బీసీలకు ఓకే, మరి మిగతా యాభై ఎనిమిది శాతం ఎవరికి ఇస్తారు? మళ్ళీ ఈ నలభై రెండు శాతంలోనేమొచ్చేసి ముస్లిమ్స్ కూడా ఉన్నారు. ఇదే ఈ దిక్కుమాలిన దౌర్భాగ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం. ఈ అధిష్టానం ఏమొచ్చేసి పైనుంచి ఎటువంటి నిర్ణయం చెప్పదు. ఇక్కడేమో వీళ్ళు నిర్ణయం తీసుకోవడానికి కరెక్ట్ అయినటువంటి ఇది ఉండదు. మళ్ళీ అది ఇది చెప్పి కోర్టులు అడ్డుకుంటున్నాయి అని చెప్పి మళ్ళీ వాయిదా వేస్తారు. లేదనుకుంటే లేదు. ప్రస్తుతానికి నాకు తెలిసి ఒక సంవత్సరం క్రితమే జరగాల్సినటువంటి పంచాయతీ ఎన్నికలు ఇప్పటి వరకు వాయిదా పడుతూ వస్తున్నాయి. పంచాయతీ ఎన్నికలు జరగకపోవడం వల్ల కేంద్రం నుంచి నిధులు ఆగిపోతాయి. కేంద్రం నుంచి నిధులు ఆగిపోతే ఇంకా రాష్ట్రాలు, ప్రజలు, మిగతా ఈ గ్రామాలు ఏ విధంగా బాగుపడతాయి? కాబట్టి గెలుస్తామా గెలమా, ఎన్ని గెలుస్తామో ఎన్ని ఓడుతామో తర్వాత సంగతి. కానీ ఫస్ట్ అయితే ఎన్నికలు పెట్టాలి. ఎన్నికలు పెట్టిన తర్వాత పంచాయతీ వస్తే డబ్బులు వస్తాయి కదా, అది చూసుకోవాలి. కానీ ఈ ప్రజల్ని మొత్తానికి అన్ని పార్టీలు కలిసి వీళ్ళ గురించి వాళ్ళు, వాళ్ళ గురించి వీళ్ళు ఆలోచిస్తూ ప్రజల్లో అయితే సంకనాగించే పరిస్థితి తీసుకొస్తున్నారు.